నమస్తే అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో రథసప్తమి ఫిబ్రవరి 4వ తారీఖు ఈ 2025 సంవత్సరంలో జరుపుకోబోతున్నాం కదా. మరి ఆ పూజకి కావాల్సిన కొన్ని పూజా సామాను ముఖ్యమైనవి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ముందుగా స్వామివారి చిత్రపటం. ఇది నిత్యం కూడా ఇంట్లో పూజా మందిరంలో ఉంటే చాలా మంచిదని అంటారు. కనీసం ఈ మాఘమాసమైన స్వామివారిని ఆరాధించడానికి ఈ విధమైన చిత్రపటం దొరికితే కనుక తెచ్చుకోండి, అన్ని పూజా స్టోర్స్లో మనకు దొరుకుతుంది. లేదంటే ఇలాగా సూర్యుని ఫేసులు దొరుకుతాయి. అంటే చిత్రపటం పెట్టుకునేంత ప్లేస్ ఉండదు అనుకుంటే ఇటువంటి ఫేసెస్ పెట్టేసుకోవచ్చు. ఇవి పూజ అయిన తర్వాత కూడా మీ ఇంటికి తూర్పు ముఖంగా ఏదైనా ఇలా స్వామివారిని తగిలించుకునే వీలుంటే కనుక ఒక చిన్న మేకకు పెట్టి ఈ స్వామివారి ఫేస్ని అక్కడ తగిలించేలా చూడండి తూర్పు వైపు. లేదంటే ఇది కూడా మన నిత్య పూజా మందిరంలో కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ రకంగా రెండు రకాలుగా ఉన్న స్వామివారి ఫేస్ని అయితే తీసుకున్నాను. ఇక ఆ తర్వాత తప్పనిసరిగా రవి అంటే సూర్యునికి మన జాతకాల ప్రకారం కూడా గోధుమల దీపారాధన చేస్తే చాలా మంచిదని అంటారు. నవగ్రహాలకి కూడా నవధాన్యాలు, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ఉంటుంది. అలాగా సూర్యునికి గోధుమలు అనమాట, ఆయనకి చాలా ప్రీతి అని చెప్తారు. కాబట్టి ఈ రథసప్తమి కానీ మాఘమాసంలో చేసుకునే నోములకు కానీ ఆదివారాలప్పుడు కానీ ఈ విధమైన గోధుమల దీపారాధన చేయండి. అది నేను ఎలా చేయాలి అనేది ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను, చెక్ చేయండి. వీటితో పాటు ఈ రోజున తప్పనిసరిగా స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకుల్ని అలాగే రేగిపళ్ళని తల మీద భుజాల మీద పెట్టుకొని స్నానం చేస్తారు. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్దవాళ్ళ వరకు కూడా ఆ విధంగా చేయాలి. కాబట్టి వాటికి అవసరమైన జిల్లేడు ఆకులు అలాగే రేగిపళ్ళు తెచ్చుకోండి దొరికితే. వీటితో పాటు స్వామివారికి తులసి మాల కానీ తులసి దళాలు కానీ ఉంటే తెచ్చుకోండి అర్చన చేయడం కోసం. స్వామివారిని ప్రత్యక్ష నారాయణుడు అంటే మనకి కంటికి ప్రత్యక్షంగా కనిపించే భగవంతుడిగా చెప్తూ ఉంటారు కాబట్టి ఆయన ఆరాధించడానికి తులసి మాల అంటే చాలా ఇష్టం అని చెప్తారు, తులసి దళాలు కానీ. అలాగే మనము వీటికి కావాల్సింది చిక్కుడు ఆకులు. ఇవి స్వామివారికి నివేదన చేసేటప్పుడు పొంగలి వండి పాలు పొంగించిన తర్వాత పొంగలి వండుతాం కదా, ఆ పొంగల్ని 7 చిక్కుడు ఆకులు వేసి స్వామివారికి ఆ చిక్కుడు ఆకుల మీదే ప్రసాదాన్ని నివేదన చేస్తామన్నమాట, నైవేద్యాన్ని. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని మనం ప్రసాదంగా ఆ చిక్కుడాకులోనే తింటే ఆరోగ్యం కలుగుతుంది అని అంటారు. చిక్కుడాకుల్లో నైవేద్యం ఏ విధంగా పెడతామో మనకు కావాల్సింది చిక్కుడు రథం. దీనిని 7 చిక్కుడులతో మనం రథాన్ని అయితే తయారు చేసుకుంటాము. ఆ రథాన్ని ఒక 3-4 రకాలుగా ఎలా తయారు చేయాలని ఒక వీడియో అయితే పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ 7 చిక్కుళ్ళు అయితే సరిపోతాయి. 7 చిక్కుళ్ళతో మనము రథాన్ని తయారు చేసుకోవాలి. అలాగే ఇక తాంబూలానికి అవసరమైన మనకి తమలపాకులు అయితే అవసరమవుతాయి. ఇవి తెల్ల జిల్లేడు ఆకులైతే వాడుతూ ఉంటామండి. ఒకవేళ మీకు ఏదైనా తెల్ల జిల్లేడు ఆకులు దొరకకపోతే కనుక మనకి కొంచెం వంకాయ కలర్లో కూడా జిల్లేడు పూలు అనేవి వస్తూ ఉంటాయి, ఆ ఆకులైనా పర్లేదు, అవి తెచ్చుకోండి. అంటే చాలామంది తెల్ల జిల్లేడు ఆకులు దొరకలేదని అంటున్నారు, సో ఏ జిల్లేడు ఆకులైనా పర్లేదు. ఇక అలాగే సూర్యునికి అతి శీఘ్రంగా ఆయన అనుగ్రహాన్ని పొందాలి అని అంటే సూర్యునికి ఒకే ఒక్క నమస్కారంతోనూ అలాగే అర్ఘ్యం ఇవ్వటంతోనూ ఆయన అనుగ్రహాన్ని అతి శీఘ్రంగా పొందవచ్చు, మనం ఆరోగ్యం కలుగుతుంది. అందుకనే అర్ఘ్యం ఇవ్వడానికి ఇటువంటి రాగి చెంబు అయితే అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది నేను ఇక్కడ స్క్రీన్ మీద వేశాను కదండి, అలా మా బాబుతో చేసి చూపించాను. చిన్నవారైనా పెద్దవారైనా ఆ విధంగా అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఇక అలాగే తప్పనిసరిగా మనము పొయ్యిని పెట్టి అంటే దాలిని ఏర్పాటు చేసి పొంగలి వండే పద్ధతి చాలామంది పెద్దవాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఒకవేళ అలా అందరికీ ఇప్పుడున్న కల్చర్లో పొయ్యిని పెట్టడానికి కానీ అలా కుదరదు కాబట్టి ఇలా ఆవు పిడకలు తెచ్చుకుంటే కనుక మనకి ఇవి కూడా రెడీమేడ్స్లో పూజా స్టోర్స్లో దొరికేస్తున్నాయి.
ఇలా ఆవు పిడకలు తెచ్చుకుంటే స్టవ్ మీదే పెట్టి ఎలా వెలిగించాలి ఆవు పిడకలతో అనేది గ్యాస్ మీదే పెట్టి శాస్త్ర ప్రకారం కొంచెమైనా ఎలా వెలిగించుకోవాలని నేను ఒక వీడియో అయితే షేర్ చేశానండి ఏర్పాట్లలో. ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అక్కడ చేసి చూపించాను నేను. అలా ఆవు పిడకలు అయితే తెచ్చుకోండి. ఒకవేళ మీరు భోగి, సంక్రాంతి, కనుమకి గొబ్బెమ్మలు పెట్టుంటే కనుక ముగ్గులు వాటిని ఎండబెట్టుకొని పిడకలు చేసి ఎండబెట్టుకొని ఉంటారు, అవైనా వాడచ్చు, లేదా రెడీమేడ్గా కొనుక్కోవటం. ఇక స్వామికి వాడే పూజకి వాడే అక్షంతలు కూడా ఇలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇవి ఎర్రచందనం లాంటిది చిన్న చిన్న పూజా స్టోర్స్లో మనకి డబ్బాలు దొరుకుతూ ఉంటాయి. ఆ గంధం తయారు చేసుకున్న అక్షంతలు, లేదంటే ఇలా ఎర్రని చెక్క బొమ్మ ఉంటుంది మనకి పెళ్ళిళ్ళల్లో సార్లు ఈ చెక్క బొమ్మను వేస్తూ ఉంటారు. ఈ చెక్క బొమ్మని గంధం సానం మీద ఆ రాయి మీద ఏదే అరగతీసి ఆ గంధాన్ని తీసి దాంతో అక్షంతలు కలుపుకుంటారు. అలా అందరి దగ్గర ఆ బొమ్మ ఉండదు కాబట్టి ఈ విధంగా ఈ గంధం అక్షంతలు బయట కొన్న గంధంతో కలుపుకోండి. ఒకవేళ ఆ గంధం దొరకపోతే కుంకుమతో కలుపుకోండి. ఆవు పిడకలు దొరక్కపోతే కనుక మీరు ఇలా పంచగవ్య దీపారాధన చేసే ఇవి ఉంటాయి కదా మనకి దీపాలు, కనీసం దీంట్లోనే దీపం పెట్టడమైనా చేయండి, చాలా మంచిదనమాట ఈరోజు. ఎందుకంటే ఆవు నుంచి వచ్చిన పంచగవ్యాలతో ఈ వీటిని తయారు చేయడం మంచిది, విశేషం కాబట్టి వాటిని వాడండి. ఇక అలాగే కావాల్సినవి ఇత్తడి గిన్నె. ఇది కొత్తదే ఉండాలని ఏమీ లేదండి. ఆల్రెడీ మనం ప్రతి సంవత్సరం ఇలా పూజలకి నోములకి ఇటువంటి గిన్నెలు వాడుతుంటాం పొంగళ్ళు వండటానికి, కాబట్టి అది వాడచ్చు. ఒకసారి వాష్ చేసుకుని నీట్గా గంధం బొట్లు పెట్టి అలంకరించి పెట్టుకోండి. అయితే పాలు పొంగిచ్చేది ఆవు పాలతో పొంగిస్తూ ఉంటారు. ఇవి మనకి ఇలాంటి టెట్రా ప్యాకెట్స్లో కూడా దొరికేస్తున్నాయి. అటువంటి ఆవు పాలు తెచ్చుకుంటే తెచ్చుకోండి. ఒకవేళ మాకు దొరకలేదండి అంటే ఇంట్లో మనం నార్మల్గా వాడే పాలతో పాలనైతే పొంగించాలి. మరి ఈ పాలని పొంగించిన తర్వాత పొంగల్ తప్పనిసరిగా వండుతాం. ఏ ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా స్వామివారికి ఈ రథసప్తమికి పెట్టవలసిన ప్రసాదం మాఘపు ఆదివారాలు కూడా చేసేది పాలను పొంగించి పొంగలి నైవేద్యం పెడుతుంటాము. అటువంటి కోసం ఇలా బియ్యము, కొత్త బెల్లము తెచ్చుకొని వీటిలతో పాలు పొంగిచ్చి పొంగల్ చేస్తాము. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఈ పొంగల్ వండేటప్పుడు స్వామివారికి దంతాలు లేవని, అందుకని మనము కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ అవేమీ లేకుండా ఒట్టి పొంగలి మాత్రమే వండి నివేదన చేయాలన్నమాట. వీటితో పాటు పానకం, వడపప్పు, చలిమిడి ఇవి కూడా నివేదన చేయవచ్చు. అలాగే ముగ్గు కోసం కానీ ఈ చలిమిడి చేయడం కోసం కానీ బియ్యపిండి అవసరమవుతుంది. బెల్లం ఎలాగో చూపించాను కదండి. అలాగే వడపప్పు కోసం పెసరపప్పు అవసరమవుతాయి. ఈ మాత్రం నివేదన చేసేసి ఇక పళ్ళు అవి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఎలాగో వినాయకుడు పూజ చేసుకుంటాం కాబట్టి వీటితో పాటు పళ్ళు కూడా అవసరమవుతాయి. ఇక మరి మనకు కావాల్సింది పొంగలి కలిపేటప్పుడు కానీ చిక్కుడాకుల్లో ఈ వండిన పొంగల్ని నివేదన చేసే ముందు కానీ వడ్డించేది ఈ చెరుకు ముక్కనే వాడుతుంటారు. చెరుకు ముక్క చిన్నదైనా తెచ్చుకొని ఇలా మధ్య కట్ చేస్తుంటారు కొంతమంది, లేదంటే డైరెక్ట్గా చెరుకు ముక్కనే నల్ల చెరుకు కానీ ఇలా మనం జ్యూస్ తాగే ఈ చెరుకు కానీ చిన్న ముక్క తెచ్చి పెట్టుకొని పొంగలు వండేటప్పుడు గరిటెని వాడకుండా ఈ దీంతోనే ఈ చెరుకు ముక్కతోనే కలపటం, బెల్లం అవి పాలు వేసి అలాగే వడ్డించేటప్పుడు కూడా ఈ చెరుకు ముక్కనే వాడుతూ ఉంటారు. దానికోసం చిన్న చెరుకు ముక్క అవసరమవుతుంది. దీపారాధన శక్తి ఉంటే ఆవనైతో చేయండి, లేదంటే కనుక నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. కొబ్బరికాయ కూడా కొట్టచ్చండి ఈరోజు. చాలామంది ఇంట్లో ఏదైనా చిన్న శుభకార్యం పండగ అంటే కొబ్బరికాయ కొట్టంది వాళ్ళకి పూర్తి అవ్వదు కాబట్టి ఇక్కడ కొబ్బరికాయ చూపిస్తున్నాను, అది కొట్టి కూడా స్వామివారికి నివేదన చేయవచ్చు. ఇక తులసి కోట దగ్గర ఈ రథసప్తమి పూజను చేసుకోవడం జరుగుతుంది. సూర్యుని కిరణాలు పడే చోట డాబా పైన, ఆరు బయట, వెనకాల పెరట్లో కానీ బాల్కనీస్లో కానీ ఈ విధంగా స్వామివారి పూజను చేసుకుంటాం కదా. తులసి కోట ఏదైనా నిద్రపోయింది అమ్మవారు అనుకున్నా, లేదంటే తులసి కోట ఆనవాయితీ లేదు అనుకున్నా, ఇలా చిన్న పాత్రలో పెట్టుకున్న తులసి కోటనైతే సిద్ధం చేసుకోండి. ఇక్కడే చిన్న రథ ముగ్గు పెట్టేసి స్వామివారి ఫేస్ పెట్టి కానీ అదే స్వామివారిలాగా గీసి కానీ మీరు పూజను చేసుకోవచ్చు. అయితే నేను పూజా విధానాన్ని సులువుగా ఎలా చేసుకోవాలి, అలాగే పూర్తి పూజా విధానం ఏంటి, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ షేర్ చేస్తున్నాను అండి. ముందుగా మనం చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లు ఏంటి, ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. తులసి కోట దగ్గర ఇలా పూజ చేసుకున్నప్పుడు ఇంట్లో ఉన్న దీపపు కుందులు ఇంట్లో నిత్య దీపారాధన దగ్గర తప్పనిసరిగా దీపం పెట్టిన తర్వాత మాత్రమే తులసి కోట దగ్గర ఈ పూజను ప్రారంభిస్తాం. అప్పుడు దీపపు కుందులు ఎక్కువ లేవు అనుకుంటే ఇటువంటి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసేయవచ్చు. ఇవి ముఖ్యంగా రథసప్తమికి మనం కొన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అలాగే తెచ్చుకోవాల్సిన సామాను. వీటితో పాటు ఇక్కడి నుంచి మీకు ఇవన్నీ తెలిసిన సామానేనండి. పసుపు, కుంకుమ, జవ్వాది, గంధము, అగరబత్తీలు, అక్షింతలు, వినాయకుని చిన్న విగ్రహం కానీ లేదా పసుపు గణపతి కానీ అలా అయినా పెట్టుకోవటం, గంధము, కర్పూరము ఇవన్నీ కూడా అవసరమవుతాయి. ఇవన్నీ పూజ చేసుకునే ప్రదేశంలో ముందుగానే మీరు అన్నీ అక్కడ పెట్టుకుంటే పూజ చేసుకునేటప్పుడు లేవకుండా మనం ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాం. కాబట్టి వీటిల్లో మన దగ్గర ఏమున్నాయి ఏవి లేవని చెక్ చేసుకుంటారని చెప్పి ఒక చిన్న ఐడియా కోసం వీడియోని షేర్ చేశాను. ఇదేనండి గంధం చూపించే కదా అక్షింతల కోసం ఇలా ఉంటుంది. ఈ గంధంతో తయారు చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక అరగ తీసే గంధం మామూలుది ఉంటుంది కదా, అలా గంధం అరగ తీసైన అక్షింతలు కలుపుకోండి, లేదా కుంకుమతో అయినా అక్షింతలు కలుపుకొని స్వామివారికి ప్రత్యేకంగా వాడండి. జిల్లేడాకుల్ని దీపపు కుందుల్ని అలంకరించుకోవడం కోసం రోజ్ వాటర్ పసుపు కుంకుమలో కలిపి అలంకరణ చేసుకోవచ్చు. అలాగే దీపారాధనకి అవసరమయ్యే ఎర్రటి ఒత్తులు ఇవి రెడీమేడ్గా మనకి దొరుకుతాయి. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకపోతే కుంకుమలో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి ఆ కుంకాన్ని మిక్స్ చేసుకొని మామూలు ఒత్తులకి ఆ కుంకాన్ని అంతటిని అద్దేసి అలా ఎర్రటి ఒత్తులు మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇంట్లో దీపారాధనకు కూడా అవసరమయ్యే సామాన్లలో ఈ విధంగా ఇత్తడి కుందులు కానీ ఏవైనా, ఇక్కడ నేను వచ్చేసి ఆల్రెడీ నేను వాడుతున్న ప్రమిదని నేను పెట్టుకుంటూ ఉన్నానండి. గోధుమల దీపారాధన అనేది ప్రత్యేకంగా స్వామివారికి ఒత్తుల్ని వేసి 7 ఒత్తుల్ని కూడా వేసి చేస్తూ ఉంటాము. ఇది నేను ప్రత్యేకంగా షేర్ చేస్తున్నాను, ఒకసారి ఎందుకు చేయాలి ఎలా చేయాలి అనేది. అటువంటి దానికోసం కొంచెం ఇలా పెద్ద ప్రమిద అయితే తీసుకోండి. గోధుమల దీపారాధన స్వామివారికి ప్రత్యేకంగా చేసుకుంటాం అనమాట రథసప్తమికి. ఈ మాఘమాసంలో ఆదివారాలు కూడా ఆ దీపారాధన చేస్తే చాలా మంచిది, ఆరోగ్యం కలుగుతుంది. ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి దీపం వెలిగించగలిగితే కనుక వాళ్ళకి చాలా వరకు ఆ ప్రాబ్లం నుండి బయటపడతారనమాట. ఇలా సులువుగా రథసప్తమికి మనకి కొన్ని తెచ్చుకోవాల్సిన బయట నుంచి ఉంటాయి తప్పనిసరిగా. జిల్లేడాకులు కానీ, రేగుపళ్ళు, చెరుకు ముక్క, అలాగే తులసి దళాలు కానీ, చిక్కుడు ఆకులు, ఇటువంటివన్నీ మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులు అయితే పూజకు అవసరమవుతాయండి. మరి ఇది రథసప్తమికి మనకి కావాల్సిన పూజా సామాను. ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, నమస్కారం.